ఓం జై శ్రీరామ్. సత్యనిష్ఠుడు శిష్యులతో మనము పతంజలి మహర్షి గారి యొక్క 34వ సూత్రం అనుసరించి ప్రాణాయామము అనే విధానం గురించి మనం చర్చించుకుంటున్నాం. ప్రాణాయామ అనేది ఒక శాస్త్రమని, అది ఒక గొప్ప మానసిక వైద్య గ్రంథమని కూడా మన యోగులు తెలియజేస్తారని చెప్పి శ్రీ వివేకానంద స్వామి చెప్పారు. ప్రాణాయామ సాధన మరియు మనస్సుకి ఎటువంటి సంబంధం ఉంది? యోగులు అనునే విధంగా ఇది ఒక ప్రత్యేక శాస్త్రం అయితే ఏ విధంగా మనస్సుపై ఈ యొక్క ప్రాణాయామ ప్రభావం చూపుతుంది అని గ్రహిస్తే, ప్రాణాయామ కూడా మనోమయ కోశాన్ని నియంత్రించే శక్తి కలిగి ఉంది అనే విషయం వివేకానంద స్వామి స్పష్టంగా చెప్తారు. మానవులు కోటాను కోట్ల మంది భూమిపై ఉన్నారు. అయితే నూతన ఆవిష్కరణలు అంటే మనం చాలా తెలుసుకున్నాం, అనేక కొత్త కొత్త విషయాలు కొద్ది కొద్ది రోజుల తర్వాత అందరూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి కనుక్కుంటూ ఉన్నారు. అంటే ఈ నూతన విషయాలు ఏ కొందరు మాత్రం ఎందుకు తెలుసుకుంటున్నారు, అందరికీ ఎందుకు తెలియకపోవటం లేదు అనే విషయం బాగా శ్రద్ధగా ఆలోచిస్తే, ఎవరైతే అధిక ప్రాణశక్తి అంటే ఉచ్ఛ్వాసము, నిశ్వాసము మరియు కుంభకము కాదు, అవి ఆరోగ్యపరంగా ఉన్నా కానీ మేధోపరంగా అంటే మేధస్సు అని మనం తరచుగా అంటూ ఉంటాం. అనేక మంది కూడా బుద్ధి, జ్ఞానం ఇలాంటి వాటి గురించి చర్చించుకుంటారు, కానీ మేధస్సు అనే దాని గురించి చర్చించుకోరు. గురువులకు మరొక పేరు కూడా ఉంది, మేధావులు అని. గురువులు మేధావులు ఎందుకు అవుతారంటే, ఎవరైతే ప్రాణశక్తి సృష్టిలో ఉన్న ప్రాణశక్తిని అంటే పంచభూతాత్మకమైనటువంటి ఈ సృష్టిలో పంచభూతాల శక్తి ఉందనేది మనం ఇదివరకే తెలుసుకున్నాం. ఆ శక్తివంతమైనటువంటి ఈ పంచభూతాలు శక్తులను ప్రతి మానవునికి అందివ్వాలని నిత్యం ప్రయత్నిస్తూనే ఉంటాయి. ఎందుకంటారు తెలుసా? అవి పంచమాతృకలు కనుక. అంటే ప్రతి జీవికి అవి తల్లితో సమానం. ఈ ఐదు కలిసి తమ బిడ్డలను జ్ఞానవంతుల్ని చేయాలన్నటువంటి ఆలోచన ఈ పంచభూతాలకు ఎప్పుడూ ఉంటుంది. ఈ మానవులు మాత్రమే బుద్ధిని కలిగి ఉండాలి కాబట్టి తమ యొక్క జ్ఞానాన్ని అందుకునే శక్తి అంటే తమ ప్రాణశక్తిని అందుకునేటువంటి జ్ఞానం మానవులకు మాత్రమే ఉంటుంది కనుక అది మానవుల వైపే ఆ యొక్క శక్తులన్నీ కూడా పనిచేస్తూ ఉంటాయి. దీనినే మనం మానసిక శక్తులు అని అంటాం, లేదా ఆత్మైక శక్తులు అని కూడా అంటూ ఉంటాం. ఇలాంటి శక్తులు మనలోకి ప్రవేశించాలి అంటే ఏం చెయ్యాలి?
కొన్ని అవి ప్రవేశించి ఏం చేస్తాయి సందేహం అందరికీ రావచ్చు. ఇలాంటి సందేహం రావడం అనేది చాలా సహజం కూడా. మానవుడు సామాన్యుడు, మరి పంచభూతాలంటే మహాశక్తివంతమైనది మనం చూస్తూనే ఉంటాం. ప్రళయ గర్జన, ఉరుములు, మెరుపులు, తుఫాన్లు, భూకంపాలు, ఇలా పంచభూతాలు ప్రకోపించడం మనం చూస్తున్నాం. అంటే ఇవి ఎంత గొప్ప శక్తిని కలిగి ఉన్నాయో మానవులకు వాటిని చూస్తే భయపడుతున్నారు. కానీ అర్థం చేసుకొని వాటిని తమలోకి తెప్పించుకుంటే ఏకాగ్రత వలన, అంటే నిత్య ప్రాణాయామ సాధన ఏకాగ్రతని ఇస్తుంది. ఏకాగ్రతకు మూలమైనది ప్రాణాయామ కూడా. ప్రాణశక్తిని జయించందే మనకు ఏకాగ్రత కుదరదు. ప్రాణశక్తిని జయించాలి అంటే ముందుగా మనం ఈ ప్రాణాయామ అనే సాధన ద్వారా పంచభూతాల ప్రాణశక్తిని మనలోకి గ్రహించడం అలవాటు చేసుకోవాలి. మానసిక శక్తులుగా విజృంభిస్తాయి. వీరిలో అయితే మానసిక శక్తులు అధికంగా వ్యాపించి ఉంటుందో వారు మాత్రమే ఏకాగ్రతను కలిగి ఉంటారు. వారు మాత్రమే నూతన ఆవిష్కరణలు చేయగలుగుతారు. నూతన ఆవిష్కరణలు అంటే కొత్త కొత్త విషయాలను తెలుసుకుని మానవులకు వారు తెలియజేస్తూ ఉంటారు. అంటే వారు చేసిన కృషి, వారు చేసిన యొక్క ఏకాగ్రత ఫలితం ప్రాణశక్తిని తనలో ఎప్పుడైతే గ్రహిస్తున్నారో, సూర్యనాడి చంద్రనాడి ద్వారా గ్రహించి ఆ శక్తిని నెమ్మదిగా తీసుకెళ్ళి 6 చక్రాలు అమరి ఉన్నటువంటి తమ శరీరంలో కుండలిని మహాయోగం అనేది శక్తి ఒకటి ఉంది కనుక ఆ కుండలిని శక్తిని మేల్కొల్పి మధ్యలో ఉన్న ఎర్రటి నాడి సుష్మనాడి, సుష్మనాడిలోకి ప్రవేశించే కొద్దీ ఈ పంచభూతాల యొక్క మానసిక శక్తులు అన్నీ కూడా మానవుల్లో ప్రవేశిస్తాయి. అప్పుడే మానవుల మేధస్సు అనేది మేల్కొంటుంది. మేధస్సు ఎప్పుడైతే చలించబడుతుందో, కదల్చబడుతుందో, మేల్కొనడం ప్రారంభమవుతుందో వారు మాత్రమే కొత్త కొత్త విషయాలను, అంటే ఉన్న జ్ఞానాన్ని ఇంకా కొద్దిగా సంపూర్ణంగా తెలుసుకోవడం. ఉదాహరణకు శంకరాచార్యులు అహం బ్రహ్మాస్మి అన్నారు. ఇక్కడ తప్పుగా అర్థం చేసుకోవచ్చు అనేక మంది. అహం అనేది బ్రహ్మ అని, అహంకారం బ్రహ్మ కాదు. అహం అంటే నేను అని. నువ్వైతే ఇప్పుడు చేతులు నాది, కాళ్ళు నాది, శరీరం నాది అంటూ నాది నాది అంటున్నావు అంటే నువ్వు ఎవరు అనే ప్రశ్న వచ్చింది కదా మనకు. కాబట్టి నేను అంటే ఎవరు తెలుసుకోవడమే ఆయన చేసిన పని. నేను అని పిలుస్తున్నటువంటి లోపల ఉన్నటువంటి ఆ చైతన్యమే అహం అని ఆయన యొక్క ఉద్దేశం. దీనిని అహం బ్రహ్మాస్మి అన్నాడు. అంటే సృష్టి అంతా నుండి ఉన్న ఈ బ్రహ్మ పదార్థం నాలో కూడా ఉంది అని ఆయన భావన. అంటే మేధస్సు ఆయన ఒకరికి ఎందుకు వచ్చింది? ఎంతోమంది మేధావులు, ఎంతోమంది శాస్త్రవేత్తలు ఉన్నారు.
మహాజ్ఞానం పొందిన వారు ఉన్నారు. అయితే ఎవరు ఆ మాట ఎందుకు చెప్పలేకపోయారు? తనలో మేధస్సు అనేది అధిక స్థాయిలో పెరిగిపోయింది కనుక. అందుకే ఆయన శరీరాన్ని తుచ్చమైనదిగా భావించి అతి చిన్న వయసులోనే విడిచిపెట్టి మరలా పరమాత్మలో ఐక్యమైపోయారు అని చెప్పి సత్యనిష్ఠుడు కాస్త తర్వాత తెలుసుకుందాం నాయన. ఓం సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.